శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో మహారాష్ట్రమున ఉన్నటువంటి త్రయంబక క్షేత్రము చాలా మహిమాన్వితమైనటువంటి పవిత్ర గోదావరి జన్మస్థానం అది. ఆ ప్రాంతము అక్కడ ఎంతోమంది తపస్సులు, మునులు, సాధు సత్పురుషులు యజ్ఞయాగాదులు చేసినటువంటి తపోభూమి అది. ఒకసారి అక్కడ తపోభూమి యందు గౌతమ మహర్షి తన భార్య అహల్యతో భగవత్ సేవలో కాలం గడుపుతూ ఉండగా ఒకసారి తీవ్రమైనటువంటి కరువు వచ్చింది ఆ ప్రాంతంలో. గౌతమ మహర్షి తన తపోబలంతో ఒక సరస్సును సృష్టించి అక్కడ అందరికీ కూడా ఏ లోటు లేకుండా చేశారు. అయితే మిగతా ఋషిగణాలందరూ కూడా గౌతమ దంపతుల ఎడల చాలా ఈర్ష్యాభావంతో ఉండి వినాయకుణ్ణి ప్రార్థించి వరం పొంది ఈ గౌతమ దంపతులిద్దరినీ కూడా అనేక కష్టాల పాలు చేయాలని సంకల్పించుకుని ఒక మాయాగోవుని సృజించి గౌతముని యొక్క వరిచెలలో వదిలారు. గౌతమ మహర్షి ఒక దర్భను తీసుకుని ఇలా విసిరాడు. ఆ మాత్రానికి ఆ మాయాగోవు కదా, అది మరణించింది. ఆ నింద ఋషిపై పడింది. గోహత్యా పాతకం వచ్చింది. దాన్ని నుంచి విముక్తి పొందాలి అంటే గంగను భూమికి తీసుకురావాలని ఆ ఋషులు చెప్తారు. చాలా కష్టం కదా అని. అయితే శివునికై తీవ్రమైనటువంటి తపం అనురించి గౌతమ దంపతులిద్దరూ కూడా ఆ శివుని యొక్క అనుగ్రహంతో ఆయన తన జటలో ఉంచినటువంటి గంగను ఇలకు ప్రవహింపచేసేలాగా చేస్తారు. అలా బ్రహ్మగిరి పర్వత శిఖరంపై పడినటువంటి ఆ గంగమ్మ పాయయే గౌతమి నదిగా మారింది. అదే గోదావరి. అది జన్మస్థానము గోదావరికి. అక్కడ శివుడు స్వయంభువై వెలసాడు. అయితే పానవట్టంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక విశేషం ఏమిటి అని అంటే, పానవట్టాంతరమున త్రిమూర్తులు ముగ్గురు ఉంటారు, మూడు లింగాలుగా. చాలా గొప్ప మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రము. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమిని ఇక్కడ స్వామి పంచముఖ కిరీటం ఆ రథం నందుంచి రథయాత్ర చేస్తారు. చాలా నేత్రానందంగా ఉంటుంది. దీన్ని మనం గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమోసగే ద్వాదశ జ్యోతిర్లింగములు, వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. త్రయంబక క్షేత్రము విరించి విష్ణువు మహేశులు కలిసి త్రిలింగ రూపాన వెలసిన క్షేత్రము మహారాష్ట్రమున నాసిక్ సమీపమున త్రయంబకమది పవిత్ర గోదావరి జన్మస్థానమది. తపసులు మునులు సాధు సత్పురుషులు యజ్ఞయాగాదులు చేయు తపోభూమి అది. గౌతమ మహర్షి తన సతి అహల్యతో నిరతము భగవత్ సేవలో కాలము గడుపుతుండగా ఒక పరికరువుతో ఆ ప్రాంతమునందు దుర్భర పరిస్థితి నెలకొనగా గౌతమ మహర్షి తన తపోబలమున జలకళలతో నొప్పారు సరస్సు సృష్టించి మేలు కలిగించే. క్రమముగ గౌతమ దంపతుల ఎడల ఋషిగణమంతా ఈషాళువులై గణపతి నర్ధించి వరమును పొంది గౌతమ దంపతులని ఇడుములు పెట్టగా ప్రయత్నించిరి. మాయాగోవుని సృజించి వారు గౌతముని వరి చేలులో వదలగా గోవు నదిలించగా మహర్షి దర్భను విసరగా ఆ మాత్రమునకే అది ప్రాణాలుదిలే నిందపడే ఋషిపై. గోహత్యా పాతక విముక్తి కొరకై గంగను భువికి తేవలెనన్న ఋషి పుంగవుల సూచన మేరకు గౌతమ దంపతులు శివునికై తీవ్ర తపమునరించగా బ్రహ్మ విష్ణు ఆది పరాశక్తులతోడ శివుడే తెంచెను వారి అనుగ్రహించగా ముని మనోవాంఛను గ్రహించిన స్వామి తన జటలో దాగిన గంగను ఇళ్లకు ప్రవహింపచేయగా.
బ్రహ్మగిరి పర్వత శిఖరముపై పడిన ఆ గంగమ్మ పాయయే గౌతమి నదిగా మారే. అదే గోదావరి జన్మస్థానమాయే. పరమశివుడట స్వయంభూ జ్యోతిర్లింగమై వెలసే. సూర్యచంద్రాగ్నులే మూడు నేత్రములగా త్రయంబకుడై శివుడు వెలసిన క్షేత్రము. పానవట్టాంతరమున త్రిమూర్తులు మూవురు మూడు లింగములుగా నెలకొన్న మహత్తర పుణ్యక్షేత్రము. ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమిన స్వామి పంచముఖ కిరీటము రథమునందుంచి జరుపు రథయాత్ర ఎంతో నేత్రానందము. తిలకించిన భక్తుల జన్మము ఎంతో ధన్యము. నారాయణ బలి నాగబలి క్రియలు నరించి త్రిపిండ శ్రాద్ధ కర్మలు చేసి కుశావర్త తీర్థమున స్నానమునరించిన తొలగు సర్వ పాపములు బాధలు అనున్నది ఒక నమ్మకము. పావన గోదావరి పద సవ్వడులతో అద్భుతాధ్యాత్మిక ప్రకృతి శోభతో నిరంతర మృత్యుంజయ మంత్రఘోషలతో అలరారు త్రయంబక క్షేత్ర దర్శనమది పుణ్యప్రదము. కనుమా మనమున కైవల్యముసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.